Hello hi friends, welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ ఉప్పల్కు బోడుప్పల్కు దగ్గరలో చెంగిచెర్లలో ఉంటుంది. గూగుల్ మ్యాప్లో Jagan car Bazar అని కొట్టండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. ఎవరు కన్ఫ్యూజ్ కావాల్సిన పని లేదు. లేకపోతే మా నెంబర్ వచ్చేసి nine zero two nine four nine six triple nine, ఈ నెంబర్కి కాల్ చేయండి. లేదంటే హాయ్ అని పెట్టండి, వెంటనే మేము లొకేషన్ పంపించడం జరుగుతుంది, మీరు డైరెక్ట్ రావచ్చు. ఇక మన ఆఫీస్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ నైన్ ఈవినింగ్ సెవెన్ వరకే. కాల్స్ కూడా అన్న మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకే. ప్రతిరోజు ఓపెనే ఉంటుంది, సెలవు అనేది ఉండదు. లోన్ కూడా సివిల్ ఉన్నా చేస్తాం, సివిల్ లేకున్నా చేస్తాం. సివిల్ లేకపోతే మాత్రం ప్రైవేట్ ఫైనాన్స్ ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే. అంటే మీరు రెండు లక్షలు కొంటే లక్ష వస్తుంది, మూడు లక్షలు కొంటే లక్ష యాభై వేలు మాత్రమే వస్తుంది. డౌన్ పేమెంట్ ఎక్కువ కట్టాల్సి వస్తుంది మీరు, ఎందుకంటే చాలామంది సివిల్ లేదు, పదివేలు ఇరవై వేలు ముప్పై వేలతోనైతే కాదు. సివిల్ ఎక్సలెంట్ ఉంటేనే పదివేలు ఇరవై వేలు. ఒక్కోసారి ఎప్పుడో కొంతమందికి మాత్రమే జీరో డౌన్ పేమెంట్ వస్తుంది. అంటే అరే మామూలుగా చెప్తున్నా, సివిల్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ మంచిగా ఎనిమిది వందలు ఏడు వందల యాభై ఏడు వందల డెబ్బై ఉంటే వాళ్ళకొక్కరికి మాత్రమే జీరో డౌన్ పేమెంట్ వస్తుంది. మిగతా వాళ్ళందరికీ ఎంతో కొంత డౌన్ పేమెంట్ కంపల్సరీ కట్టాల్సి వస్తుంది. ఇక ఈరోజు ఈ వారం వీడియో స్టార్ట్ చేద్దాం. ముందుగా వచ్చేసి ఆల్టో రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై ఆల్టో ఎయిట్ హండ్రెడ్, ఓన్లీ నలభై ఆరు వేలు మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, చాలా బాగుంది వెహికల్ అయితే. ఇక ఈ వెహికల్ యొక్క ధర వచ్చేసి కస్టమర్ వచ్చేసి రెండు లక్షల తొంభై ఐదు వేలు చెప్తున్నారు. ఫిక్స్డ్ కాదు, ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి ఈ వెహికల్ కూడా ఆల్టో ఎయిట్ హండ్రెడ్ రెండు వేల పదహారు డెబ్బై ఆరు వేలు తిరిగింది, రెండు లక్షల నలభై వేలు. సీల్ టైర్లు ఉన్నాయి దీనికైతే, దానికేమో షోరూమ్ టైర్లే ఉన్నాయి. వచ్చేసి రెండు వేల పదహారు స్విఫ్ట్ విఎక్స్ఐ షోరూమ్ ట్రాక్ ఉంది. ఇక ఈ వెహికల్ యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల ఇరవై వేలు, రెండు వేల పదహారు స్విఫ్ట్ విఎక్స్ఐ. సో ఈ వెహికల్ కూడా రెండు వేల పదిహేడు పద్దెనిమిది రిజిస్ట్రేషన్, ఓన్లీ డెబ్బై నాలుగు వేలు ఉంది, షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, రెండు లక్షల ఎనభై వేలు. వచ్చేసి సెవెంటీన్ రెండు వేల పదిహేడు రిజిస్ట్రేషన్ మాత్రం రెండు వేల పంతొమ్మిదిలో రిజిస్ట్రేషన్ అయింది. అంటే మీకు రెండు వేల ముప్పై నాలుగు వరకు జీవితకాలం ఉంటుంది. టు డిజైర్ విఎక్స్ఐ తొంభై ఏడు వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, two thousand ten two thousand thirty వరకు వ్యాలిడిటీ ఉంది, ఫైవ్ ఇయర్స్ రెన్యువల్ చేసి ఉంది ఈ వెహికల్. ఇక ఈ వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల పదిహేను వేలు. ఈ వెహికల్ వచ్చేసి Ford Figo titanium diesel vehicle, రెండు వేల పదమూడు మ్యానుఫ్యాక్చరింగ్, పద్నాలుగు రిజిస్ట్రేషన్, తొంభై ఒక వెయ్యి తిరిగింది, ఇన్సూరెన్స్ కూడా ఉంది, రెండు లక్షల యాభై ఐదు వేలు. వచ్చేసి రెండు వేల పదమూడు Ritz Z X I top end alloy wheels వస్తుంది, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, ఏబిఎస్ వస్తుంది. ఓన్లీ ముప్పై ఏడు వేలు మాత్రమే తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, మూడు లక్షల ముప్పై వేలు. రెండు వేల పన్నెండు ఆల్టో ఓన్లీ నలభై ఒక్క వెయ్యి తిరిగింది, నాలుగిటి నాలుగు సీల్ టైర్లు మొన్ననే వేయించారు. ఇన్సూరెన్స్ కూడా ఉంది, షోరూమ్ ట్రాక్ ఉంది. ఓన్లీ నలభై ఒక్క వెయ్యి. షోరూమ్ ట్రాక్ చూపించమన్నా చూపిస్తాను. ఒక లక్ష డెబ్బై వేలు. విఎక్స్ఐ ప్లస్ రెండు వేల ఇరవై రెండు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై మూడు రిజిస్ట్రేషన్, ఓన్లీ ముప్పై ఒక్క వెయ్యి తిరిగింది. నాలుగు లక్షల పదివేలు. ఇది ఫిక్స్డ్ కాదు, ఇందులో కూడా ఇంకా తగ్గుతుంది, నాలుగు లోపు వస్తుంది. రెండు వేల ఇరవై రెండు ఆల్టో ఎయిట్ హండ్రెడ్ విఎక్స్ఐ, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. ఇరవై రెండు, ఓన్లీ ఇరవై రెండు వేలే తిరిగింది. అన్ని షోరూమ్ టైర్లో ఉన్న స్టెప్ని అసలు ఓపెన్ కూడా చేయలేదు ఇంతవరకు, షోరూమ్ నుంచి వచ్చింది. మూడు లక్షల యాభై వేలు. రెండు వేల పదహారు వ్యాగనార్ విఎక్స్ఐ ఓన్లీ ఎనభై ఐదు వేలు తిరిగింది. మూడు లక్షలు చెప్తున్నారు, పదహారు మోడల్. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదకొండు మ్యానుఫ్యాక్చరింగ్, పన్నెండు రిజిస్ట్రేషన్, పెట్రోల్ ప్లస్ సిఎన్జి, రెండు లక్షల పదిహేను వేలు. Ten sports two thousand nineteen, ఎనభై మూడు వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది. కస్టమర్ అయితే నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. నైన్టీన్ మోడల్, ఇన్సూరెన్స్ కూడా ఉంది వెహికల్కి, చాలా బాగుంది. గ్రాండ్ ఐటెన్ స్పోర్ట్స్ వచ్చేసి Climber Kwid thousand C C engine, two thousand seventeen, two seventy five. Thousand eleven i ten sports top end, ఇంకా వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంది, రెండు లక్షల పదివేలు. వెహికల్ వచ్చేసి two thousand nine, twenty nine వరకు వ్యాలిడిటీ ఉంది. ఇన్నోవా ఎయిట్ సీటర్ నాలుగు లక్షల పదివేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇది ఫిక్స్డ్ కాదు, ఇంకా నాలుగు లోపు వస్తుంది, తగ్గిద్దాం, మనం మాట్లాడదాం. ఎయిట్ సీటర్ ఇది వెహికల్ ఇన్నోవా. రెండు వేల పదిహేను స్విఫ్ట్ డిజైర్ వీడిఐ నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు. ఇది ఫిక్స్డ్ కాదు, ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. లక్ష కిలోమీటర్ తిరిగింది, డీజిల్ వెహికల్ వీడిఐ రెండు వేల పదహారు. వచ్చేసి ఇటియోస్ జీడీ రెండు వేల పదహారు డీజిల్ వెహికల్ మూడు లక్షల ఎనభై వేలు, రెండు వేల పదహారు, లక్ష ముప్పై మూడు వేలు తిరిగింది. వచ్చేసి వెంటో హైలాండ్ టాప్ ఎండ్ రెండు వేల పన్నెండు లక్ష పదమూడు వేలు తిరిగింది, రెండు లక్షల తొంభై ఐదు వేలు. ఈ వెహికల్ వచ్చేసి two thousand thirteen fourteen Ford EcoSport titanium plus six air bags, ఆరు ఎయిర్ బ్యాగులు, లక్ష పదిహేడు వేలు తిరిగింది, మూడు లక్షల తొంభై ఐదు వేలు. వచ్చేసి రెండు వేల ఇరవై మూడు స్విఫ్ట్ డిజైర్ విఎక్స్ఐ యాభై ఆరు వేలు తిరిగింది. మొన్ననే టైర్లు వేసారు, కొత్త టైర్లు. కస్టమర్ అయితే నాలుగు ఆరు లక్షల నలభై వేలు చెప్తున్నారు, ఆరు నలభై. రెండు వేల ఇరవై మూడు Swift Dzire. Innova two thousand ten two thousand thirty వరకు వ్యాలిడిటీ ఉంది, టైప్ ఫోర్గా కన్వర్ట్ చేశారు. కస్టమర్ అయితే నాలుగు నలభై ఐదు చెప్తున్నారు. ఎయిట్ హండ్రెడ్ విఎక్స్ఐ ఇన్సూరెన్స్ ఉంది, ఓన్లీ యాభై తొమ్మిది వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది. రెండు వేల ఇరవై మోడలు రెండు లక్షల తొంభై ఐదు వేలు. వచ్చేసి నిసాన్ మైక్రా రెండు వేల పదమూడు ఎనభై ఒక్క వెయ్యి తిరిగింది, ఇన్సూరెన్స్ కూడా ఉంది, రెండు లక్షల ముప్పై వేలు. రెండు వేల పదమూడు diesel vehicle Micra diesel. Two thousand nineteen Ertiga V D I ఒక లక్ష అరవై తొమ్మిది వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, సీల్ టైర్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ వేయించుకున్నారు, ఎక్స్ట్రా ఫిట్టింగ్ జెడ్డీఐ లాగా కన్వర్ట్ చేశారు, చాలా బాగుంది వెహికల్. తొమ్మిది లక్షల అరవై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కస్టమర్. ఇది ఫిక్స్డ్ కాదు, ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి టవేరా రెండు వేల పదకొండు, ఇంకా వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంది. రెండు లక్షల డెబ్బై వేలు తిరిగింది. రెండు లక్షల నలభై ఐదు వేలు చెప్తున్నారు. రెండు వేల పదకొండు Tavera. I twenty Asta optional, six air bags, రెండు వేల పదహారు, ఓన్లీ ఎనభై వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, సింగిల్ ఓనర్ వెహికల్, నాలుగు లక్షల తొంభై వేలు. డిఐ రెండు వేల పదహారు, లక్ష తిరిగింది, రెండు లక్షల యాభై ఐదు వేలు. ట్యాక్సీ వెహికల్, ఓన్లీ ట్యాక్సీ వాళ్ళకి మాత్రమే, ఓలా ఊబర్ తిరిగే వాళ్ళకి మాత్రమే పనిచేస్తే సీల్ టైర్లు ఉన్నాయి. ట్రైబర్ ఆర్ఎక్స్టీ రెండు వేల ఇరవై, ఓన్లీ నలభై నాలుగు వేలు తిరిగింది. మొన్ననే సీల్ టైర్లు వేశారు. నాలుగు లక్షల పదిహేను వేలు Triber. Bolero two thousand nineteen, ఎనభై ఏడు వేలు తిరిగింది. మొన్ననే సీల్ టైర్లు వేశారు, కొత్త టైర్లు. కస్టమర్ అయితే ఐదు లక్షల తొంభై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కేటెన్ విఎక్స్ఐ రెండు వేల పదిహేను, ఎనభై నాలుగు వేలు తిరిగింది. కస్టమర్ అయితే రెండు లక్షల నలభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. పన్నెండు ఆల్టో ఒక లక్ష నలభై ఐదు వేలు, యాభై ఒక్క వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్కి. ఎక్సెంటు రెండు వేల పదిహేడు, లక్ష తొంభై తిరిగింది. కస్టమర్ అయితే రెండు లక్షల నలభై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. టైర్లు కూడా అన్ని టైర్లు కొత్తవి ఉన్నాయి. వెహికల్ వచ్చేసి ఓన్లీ అరవై ఐదు వేలు తిరిగింది. Two thousand nineteen i twenty Magna plus, super కండిషన్లో ఉంది. ఇప్పుడే వచ్చింది, ఒక హాఫ్ అన్ అవర్ కూడా కాలే వెహికల్. కొంచెం రేట్ కార్డ్ని డిస్కషన్ చేస్తున్నాం. ఓనర్ కొంచెం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నా, నేను కొంచెం తగ్గించామంటున్నా. అది ఫైనల్ వస్తుంది కొద్దిసేపట్లో. నెంబర్ వన్ కండిషన్లో ఉంటుంది. మీరు రండి, నేను కస్టమర్తో మాట్లాడిస్తా. టాటా విస్టా క్వాడ్రాజెట్ ఇంజన్ రెండు వేల పన్నెండు, ఒక లక్ష నలభై ఐదు వేలు, రెండు వేల పన్నెండు, తొంభై ఏడు వేలు తిరిగింది. Two thousand nine i ten, twenty nine వరకు వ్యాలిడిటీ ఉంది, ఒక లక్ష నలభై ఐదు వేలు. వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ డీజిల్ వెహికల్, ఒక లక్ష తొంభై ఐదు వేలు, ఫైవ్ ఇయర్స్ రెన్యువల్ చేసింది. టూ థౌజండ్ థర్టీ వరకు మొన్ననే రీసెంట్గానే చేయించారు. రెండు సీల్ టైర్లు వేశారు ముందట. రెండు వేల పది, రెండు వేల ముప్పై వరకు ఫ్రెష్గా ఫైవ్ ఇయర్స్ రెన్యువల్ చేసింది వెహికల్, రెండు లక్షల పదివేలు. రెండు వేల పదహారు రిట్జ్ ఎల్డిఐ డీజిల్ వెహికల్, ఎనభై ఆరు వేలు తిరిగింది, మూడు లక్షల ముప్పై వేలు. టూ థౌజండ్ థర్టీను ఫిఫ్టీన్లో రిజిస్ట్రేషన్ అయింది, ఓన్లీ నలభై నాలుగు వేలు తిరిగింది. కస్టమర్ అయితే అరవై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వెహికల్ వచ్చేసి విత్ ఏసీ, ఏసీ చిల్డ్ వస్తుంది. వెహికల్ వచ్చేసి ఇగ్నిస్ రెండు వేల ఇరవై మోడల్, కస్టమర్ వచ్చేసి నాలుగు లక్షల యాభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. Petrol vehicle, top end, push start button ఉంటుంది. వచ్చేసి గెట్జు, కాకపోతే ఇంజన్ సూపర్ ఉంది, ఇంటీరియర్ బాగుంది. మీరు వంద కాదు రెండు వందల కిలోమీటర్ టెస్ట్ డ్రైవ్ పోండి, ఇబ్బంది ఏం లేదు, ఇంజన్ పర్ఫెక్ట్ ఉంది. కాకపోతే బంపరు కొంచెం లెఫ్ట్ సైడ్లో కొంచెం రస్ట్ వచ్చింది, అది ఒక పదివేలు అవుతుంది. మీరు ఆ కొంచెం డెంటింగ్ పెయింటింగ్ ఉన్నది. ఇంజన్ ఇంజన్ అంతా పర్ఫెక్ట్ ఉంది. Two thousand ten, two thousand thirty వరకు వ్యాలిడిటీ ఉంది. కేవలం అరవై ఐదు వేలు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఫైవ్ ఇయర్స్ రెన్యువల్ చేసింది. టైర్లు కూడా బాగున్నాయి, అన్ని టైర్లు మీకు తొంభై శాతం ఉన్నాయి, నైంటీ పర్సెంట్.
మీరు కావాలంటే చెప్పినా కదా, వంద కిలోమీటర్ పోండి. అరే రేట్ అరవై ఐదు వేలు తక్కువ ఉందని అట్లా ఏదో బండి బాలే అనుకోవద్దు. కావాలంటే మెకానిక్ తీసుకురండి, వంద కిలోమీటర్ వెళ్ళండి టెస్ట్ డ్రైవ్. ఒక చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవి మాత్రం చేయించుకోవాలి. రివ్యూ చూసారుగా, ఇందులో ఏ వెహికల్ నచ్చినా కాల్ చేయండి. మా నెంబర్ వచ్చేసి nine zero two nine four nine six triple nine. మీరు కూడా ఎవరైనా కారు అమ్మాలనుకుంటే Jagan car bazar అని కొట్టండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేది. వీటికి తీసుకురండి, వెంటనే అమ్మేద్దాం. ఓకేనా friends? Please subscribe. Thank you so much.